అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కల్తీ నెయ్యిలో పీకల్లోతును కూరుకుపోయారు. అధికారంలో ఉండగా ఐదేళ్ల పాటు ఆయన చేసిన అడ్డగోలు పనులన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి విషయంలో చేసిన అపచారం రాజకీయంగా ఆయన్ను కోలుకోలేని దెబ్బతీసింది. ఆయన రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇందులోంచి ఎట్లా బయటకు రావాలో పాలు పోక ఆయన మల్లగుల్లాలు పడుతున్నారు. ప్రధానమంత్రికి రాసిన లేఖలో ఆయన పేర్కొన్న అంశాలు కూడా ఆయనలో ఉన్న అయోమయాన్ని మనందరికీ స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఇప్పుడు ఆ లేఖను కూడా అందరికీ ట్యాగ్ చేశాడు. వివిధ పార్టీల నాయకులు, కేంద్ర మంత్రులు, మీడియా సంస్థలు అందరినీ కూడా అందరికీ ట్యాగ్ చేశారు ట్విట్టర్లో. పైగా ఆయన ఏం మెన్షన్ చేశాడంటే ఆ లేఖలో, బీజేపీ మంత్రులు రికమెండ్ చేసిన వాళ్ళని కూడా టీటీడీలో నేను అపాయింట్ చేశాను, కాబట్టి నెయ్యి కానీ లేదా ఏదైనా టీటీడీ కొనుగోలు చేసిన వ్యవహారం ఏమైనా ఉంటే ఆ కొనుగోలు విషయంలో కానీ వీటన్నిటిలో బోర్డుదే తుది నిర్ణయం, ప్రభుత్వానికి ఏం సంబంధం లేదని రాశాడు. అంటే ఇందులో రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటేంటంటే అసలు ఈ మొత్తం వ్యవహారంతో తనకు సంబంధం లేదని చెప్పడం, తనకు తన ప్రభుత్వానికి. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఇది కల్తీ నెయ్యి అయినప్పుడు ఇందులో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు, దీని మీద ముందుకెళ్తే మీకు కూడా ఇబ్బంది వస్తుందని చెప్పడం, ఇది రెండో పాయింట్. ఈ వివాదం నుంచి జగన్మోహన్ రెడ్డిని బయటపడేయటానికి ఆయన పార్టీ వాళ్ళంతా ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లాగే అంతకంటే ఎక్కువగా ముసుగు మిత్రులందరూ కూడా ప్రయత్నాలు మొదలుపెట్టారండి. ఈ ముసుగు మిత్రుల్లో కొంతమంది నేషనల్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కొంతమంది మేధావులు ముసుగేసుకుని జగన్కు భజన చేసేవాళ్ళు ఉన్నారు. అట్లాగే ఇంకా ఆయన రాజకీయ మిత్రులు కొంతమంది వేరే పార్టీలో ఉన్నవాళ్ళు. వీళ్ళంతా కూడా దీనికి స్పష్టమైన ఆధారాలు లేవని, టీటీడీఈఓ శ్యామలరావు గారు కూడా లడ్డూల తయారీలో జంతు సంబంధ కొవ్వులు వాడారు అని స్పష్టంగా చెప్పలేదు, మీడియా సమావేశంలో కూడా చెప్పలేదని కూని రాగాలు మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు మత రాజకీయం చేస్తున్నాడని విమర్శించాడు, కానీ దమ్ముంటే విచారణ జరపండి దమ్ముగా డిమాండ్ చేయలేదు. వంద రోజుల పాలన వైఫల్యాలను డైవర్ట్ చేయడానికి పెట్టాడు, అది పెట్టాడు, ఇది పెట్టాడు అంటున్నాడు, కానీ విచారణ చేయమని అడగలేదు. ఇంకోవైపు వాళ్ళ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి రెండుసార్లు టీటీడీ చైర్మన్ చేశాడు. ఆయన ఏమంటాడు, విజిలెన్స్ విచారణ నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలన్నాడు. ఆయన హైకోర్టుకు వెళ్ళాడు. టీటీడీ కార్యకలాపాల మీద విచారణ జరిపే అర్హత విజిలెన్స్కి లేదంటున్నాడు. నిజంగా సుబ్బారెడ్డి సొద్దుపోస అయితే ఏ విచారణకైనా ఎందుకు బెదరాలి? రాష్ట్ర ప్రభుత్వం సిట్టేస్తుంటే ఈ వ్యవహారం మీద సుబ్బారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. లేదు లేదు ఎవరు విచారించడానికి లేదు, రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని ఆయన పిటిషన్ వేశాడు. తప్పు చేయకపోతే ఈ డబుల్ గేమ్ ఎందుకు సుబ్బారెడ్డి?
అట్లాగే ఇంకో ఆయన రంగంలోకి దిగాడు, సుబ్రహ్మణ్య స్వామి. ఆయన ఒక జాతీయ నాయకుడు పేరుతోటి చలామణి అయ్యే ఒక లిటిగెంట్ పొలిటీషియన్. ఈయన కూడా పెయిడ్ ఆర్టిస్ట్ అంటారు. రాజకీయ వర్గాల్లో జగన్మోహన్ రెడ్డికి పెయిడ్ ఆర్టిస్ట్ అనే ప్రచారం ఉంది. ఈ తిరుమల లడ్డు వ్యవహారంలో చంద్రబాబు నాయుడు ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నాడంట. చంద్రబాబు నాయుడు చేస్తున్న ఆరోపణల మీద సుప్రీంకోర్టు ఒక కమిటీ వేసి విచారించాలట. అలా కోరుతూ ఒక పిల్లు వేశాడు ఈయన. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యవహారం మీద చాలా సీరియస్గా ఉంది. ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసే చర్య కాబట్టి దీని మీద వెంటనే దర్యాప్తు చేయడానికి ఒక సిట్ని నియమించింది. అయితే వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళటం దేనికి అంటే స్పష్టంగా అర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికని, ఈ వ్యవహారాన్ని సాధ్యమైనంత సాగదీయటానికి అని. ఈ సుబ్రహ్మణ్య స్వామి అనే అతని రాజకీయ జీవితం మొత్తం వివాదాలమయం. తమిళ బ్రాహ్మడు ఈ సుబ్రహ్మణ్య స్వామి. ఇతని నేటివ్ ప్లేస్ చెన్నై. డెబ్బైవ దశకంలో జనసంఘం నుంచి రాజ్యసభకు పంపించారు వాళ్ళు. ఈయనేదో హిందూ భావాలు కలిగినోడని పంపించారు వాళ్ళు. ఆ జనసంఘం జనతా పార్టీలో విలీనం అయ్యాక జనతా పార్టీ తరపున లోక్సభకు కూడా ఎన్నికయ్యాడు ఈయన. ఆ జనసంఘంలో ఉన్నప్పుడే భారతీయ జనతా పార్టీ అగ్రనేత వాజ్పేయి గారి మీద తీవ్రమైన వ్యక్తిగత విమర్శలు చేశాడు. ఆ రోజుల్లోనే దారుణమైన వ్యక్తిగత విమర్శలు చేశాడు. ఆ పార్టీ ఆగ్రహానికి గురయ్యాడు. వాళ్ళు ఫుట్బాల్ తన్నినట్టు తన్నేశారు బయటికి. ఆ తర్వాత జనతా పార్టీలో కూడా చంద్రశేఖర్తో విభేదించాడు. మళ్ళీ చంద్రశేఖర్ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశాడు. చంద్రశేఖర్ నాలుగు నెలలు ప్రధానమంత్రిగా చేసినప్పుడు ఆయన మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశాడు. తొంభైవ దశకంలో తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత మీద కేసులు వేశాడు, ఆవిడ అవినీతి మీద. ఇతను వేసిన కేసుల ఫలితంగానే జయలలితకు నాలుగేళ్లు జైలు శిక్ష విధించారు. ఆ తర్వాత జయలలితతోనే చేతులు కలిపాడు రెండేళ్లకే. కలిపేసి తొంభై తొమ్మిదిలో వాజ్పేయి ప్రభుత్వం కేంద్రంలో ఉంటే జయలలిత మద్దతు ఉపసంహరించుకోవడంలో ఇతనే కీలకంగా వ్యవహరించాడు. తర్వాత యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు టూ జీ స్పెక్ట్రమ్ కేసులో డిఎంకే మంత్రి రాజాని ప్రాసిక్యూట్ చేయాలని పిలివేశాడు ఇతను. ఇవన్నీ చాలా చేశాడు, చాలా వ్యవహారాలు ఉంటాయి ఇతను. రెండు వేల పదమూడులో బీజేపీలో చేరాడు. అక్కడ కూడా కుదురుగలేడు. మోడీ మీద తీవ్రంగా పదే పదే విమర్శలు గుప్పిస్తూ ఉన్నాడు ఇటీవల కాలంలో గత మూడు నాలుగేళ్లుగా. ఇతను ఒక కంప్లీట్లీ లిటిగెంట్ పొలిటీషియన్. ఈ హిందూ మత ఉద్ధారకుడు అని చెప్పుకునే ఇతను ఆశ్చర్యకరంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మీద అపారమైన అభిమానం కురిపిస్తూ ఉంటాడు. ఈ అభిమానానికి ఒక వెల ఉందని రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతూ ఉంది. సుబ్రహ్మణ్యం చెప్పిన వాళ్లకు జగన్మోహన్ రెడ్డి టీటీడీ బోర్డులో ప్రాధాన్యం ఇచ్చాడని, ఆయనకు అనేక మేళ్లు చేసి ఆయన దొడ్లో కట్టేసుకున్నాడని ప్రచారం ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినప్పుడు, జగన్మోహన్ రెడ్డి తిరుమలలో సంప్రదాయాలను పాటించడం లేదన్న విమర్శలు వచ్చినప్పుడు జగన్కు అనుకూలంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి రంగంలోకి దిగుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా సుబ్రహ్మణ్యం రంగంలోకి దిగాడు. ఏకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. దేనికోసం ఆశ్రయించాడు అంటే చంద్రబాబు ఆధారం లేని ఆరోపణలు చేస్తున్నాడని పేర్కొన్నాడు. కానీ ఆ పిల్లో లడ్డూలో జంతు కొవ్వు కలిసిన దాని మీద మాత్రం విచారణ చేయమని అడగలేదు. మొత్తం వ్యవహారాన్ని తప్పుదోవ పట్టించి జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా నష్టం జరగకుండా చూసేందుకు ఆయన మోచేతి నీళ్లు తాగిన ఇలాంటి మేధావులందరూ కూడా రంగంలోకి దిగుతున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.